ఓం శాంతి. ఈరోజు తేదీ డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సర్వ ఖజానాలతో మిమ్మల్ని సంపన్నంగా చేసేందుకు తండ్రి వచ్చారు. మీరు కేవలం ఈశ్వరీయ మతమును అనుసరించండి. బాగా పురుషార్థం చేసి వారసత్వం తీసుకోండి, మాయతో ఓడిపోకండి. బాబా ఈరోజు ప్రశ్న అడుగుతున్నారు, ఈశ్వరీయ మతము, దైవీ మతము మరియు మనుష్య మతాలకు గల ముఖ్యమైన వ్యత్యాసం ఏంటి? బాబా జవాబు చెప్తున్నారు, ఈశ్వరీయ మతము ద్వారా పిల్లలైన మీరు తిరిగి మీ ఇంటికి వెళ్తారు, మళ్ళీ నూతన ప్రపంచంలో ఉన్నత పదవిని పొందుతారు. దైవీ మతము ద్వారా మీరు సదా సుఖంగా ఉంటారు, ఎందుకంటే అది కూడా తండ్రి ద్వారా ఈ సమయంలోనే లభించిన మతం. అయితే మళ్ళీ క్రిందకు దిగుతారు. మానవ మతము మిమ్మల్ని దుఃఖితులుగా చేస్తుంది. ఈశ్వరీయ మతమును అనుసరించేందుకు మొట్టమొదట చదివించే తండ్రిపై పూర్తి నిశ్చయం ఉండాలి. ఓం శాంతి. తండ్రి అర్థమునైతే తెలిపించారు, నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని. ఓం శాంతి అన్నప్పుడు ఆత్మకు తన ఇల్లు గుర్తుగా వస్తుంది. నేను ఆత్మ శాంతి స్వరూపాన్ని. తర్వాత కర్మేంద్రియాలు లభించినప్పుడు శబ్దంలోకి వస్తుంది. మొదట కర్మేంద్రియాలు చిన్నవిగా ఉంటాయి, తర్వాత కర్మేంద్రియాలు పెద్దవిగా అవుతాయి. ఇప్పుడు పరంపిత పరమాత్మ నిరాకారుడు మాట్లాడాలంటే వారికి కూడా రథం కావాలి. ఆత్మలైన మీరు ఎలాగైతే పరంధామంలో ఉండి ఇక్కడకు వచ్చి టాకీగా అవుతారో, అలాగే తండ్రి కూడా చెప్తున్నారు, మీకు జ్ఞానమునిచ్చేందుకు నేను కూడా శబ్దంలోకి వచ్చాను. తండ్రి తన పరిచయాన్ని, తన యొక్క రచన ఆది మధ్య అంతముల యొక్క పరిచయాన్ని ఇస్తున్నారు. ఇది ఆత్మిక చదువు, అది భౌతికమైన శారీరక చదువు. వారు స్వయాన్ని శరీరంగా భావిస్తారు. మనం ఆత్మలము ఈ చెవుల ద్వారా వింటున్నామని ఇతరులెవరూ చెప్పరు. ఆ తండ్రి పతిత పావనులని పిల్లలైన మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. వారే వచ్చి స్వయంగా వారెలా వస్తారో అర్థం చేయిస్తున్నారు.
మీ వలె నేను గర్భంలోకి ప్రవేశించను, నేను ఇతనిలోకి ప్రవేశిస్తాను. ఇక ఏ ప్రశ్నలు రావు. ఇది నా రథం. ఇతనిని తల్లి అని కూడా అంటారు. అన్నిటికంటే పెద్ద నది బ్రహ్మపుత్ర. ఇది అన్నిటికంటే పెద్ద నది, కానీ నీటి యొక్క నది కాదు. ఇది మహానది, అనగా అన్నిటికంటే పెద్ద జ్ఞాన నది. కనుక తండ్రి ఆత్మలకు అర్థం చేయిస్తున్నారు, నేను మీ తండ్రిని. మీరు ఎలా మాట్లాడుతున్నారో నేను కూడా అలా మాట్లాడుతున్నాను. నా పాత్ర అందరికంటే చివరిలో ఉంది. మీరు పూర్తిగా పతితమైనప్పుడు మిమ్మల్ని పావనంగా చేసేందుకు నేను రావాల్సి వస్తుంది. ఈ లక్ష్మీనారాయణలు ఇలా తయారు చేసిందెవరు? ఈశ్వరుడు తప్ప ఇతరులెవ్వరూ చేయలేరు. అనంతమైన తండ్రియే స్వర్గానికి యజమానులుగా చేసి ఉంటారు కదా. ఆ తండ్రియే జ్ఞానసాగరులు. నేను ఈ మానవ సృష్టికి చైతన్యమైన బీజాన్ని అని వారే చెప్తారు. ఆది మధ్య అంతములు నాకు తెలుసు. నేను సత్యమును, చైతన్య బీజరూపాన్ని. ఈ సృష్టి వృక్ష జ్ఞానం నాలో మాత్రమే ఉంది. దీనిని సృష్టి చక్రము లేక డ్రామా అని అంటారు. ఇది తిరుగుతూనే ఉంటుంది. ఆ హద్దులోని సినిమా రెండు గంటలు ఉంటుంది. ఈ డ్రామా రీల్ ఐదు వేల సంవత్సరాలది. సమయం గడిచే కొలది ఐదు వేల సంవత్సరాల కంటే తక్కువ అవుతూ పోతుంది. మొదట మనము దేవీ దేవతలుగా ఉండేవారమని మీకు తెలుసు. నెమ్మది నెమ్మదిగా మనం క్షత్రియ కులంలోకి వచ్చేసాం. ఈ రహస్యం అంతా బుద్ధిలో ఉంది కదా, కనుక దీనిని స్మరిస్తూ ఉండాలి. మనమే మొదట పాత్రను అభినయించేందుకు వచ్చాం. కావున మనమే దేవీ దేవతలుగా ఉండేవారం. పన్నెండు వందల యాభై సంవత్సరాలు రాజ్యపాలన చేశాం. సమయం గడుస్తూ పోతుంది కదా. లక్షల సంవత్సరాలనే మాట లేనే లేదు. లక్షల సంవత్సరాల గురించి ఎవరూ ఆలోచన కూడా చేయలేరు. మనం దేవీ దేవతలుగా ఉండేవారమని తర్వాత పాత్ర చేస్తూ సంవత్సరం తర్వాత సంవత్సరం గడుస్తూ ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు.
నెమ్మదిగా సుఖం తగ్గిపోతూ వస్తుంది. ప్రతి వస్తువు సతో ప్రధానంగా సతో రజో తమోగా అవుతుంది. తప్పకుండా పాతవైపోతాయి. ఇది అనంతమైన విషయం. ఈ విషయాలన్నీ బుద్ధిలో బాగా ధారణ చేసి ఇతరులకు కూడా అర్థం చేయించాలి. అందరూ ఒకే విధంగా ఉండరు. తప్పకుండా అనేక విధాలుగా అర్థం చేయిస్తూ ఉంటారు. చక్రం గురించి అర్థం చేయించటం అన్నిటికంటే సులభం. డ్రామా మరియు వృక్షం ఈ రెండు ముఖ్య చిత్రాలు. కల్ప వృక్షం అనే పేరుంది కదా. కల్పం యొక్క ఆయువు ఎన్ని సంవత్సరాలో ఎవ్వరికీ తెలియదు. మానవ మతాలైతే అనేకమున్నాయి. ఒకరికొకరు ఒక్కొక్క విధంగా చెప్తారు. ఇప్పుడు మీరు అనేక మనుష్యుల మతాల గురించి కూడా తెలుసుకున్నారు. అంతేకాక ఈ ఈశ్వరీయ మతము గురించి కూడా అర్థం చేసుకున్నారు. ఎంత వ్యత్యాసముంది! ఈశ్వరీయ మతము ద్వారా మీరు మళ్ళీ నూతన ప్రపంచంలోకి వెళ్తారు. ఇతర ఏ మతాల ద్వారా కానీ దైవీ మతము లేక మానవ మతాల ద్వారా కానీ వాపస్ వెళ్ళలేరు. దైవీ మతము ద్వారా కూడా మీరు క్రిందకే దిగుతారు. ఎందుకంటే కళలు తగ్గిపోతూ వస్తాయి. అసురీ మతము ద్వారా కూడా దిగిపోతూ వస్తారు. కానీ దైవీ మతంలో సుఖముంది, అసురీ మతంలో దుఃఖం ఉంది. దైవీ మతము కూడా ఈ సమయంలో ఆ తండ్రి ఇచ్చింది. అందువలన మీరు సుఖంగా ఉంటారు. అనంతమైన తండ్రి ఎంతో దూరం నుండి వస్తారు. మనుషుల సంపాదన కొరకు విదేశాలకు వెళ్తారు. చాలా ధనము సంపాదించిన తర్వాత మళ్ళీ వచ్చేస్తారు. తండ్రి కూడా చెప్తున్నారు, నేను పిల్లలైన మీ కొరకు చాలా ఖజానాలను తీసుకొస్తాను. ఎందుకంటే నేను మీకు చాలా ధనం ఇచ్చాను, అదంతా మీరు పోగొట్టుకున్నారు. వాస్తవానికి ఎవరైతే ప్రాక్టికల్గా పోగొట్టుకున్నారో వారితోనే మాట్లాడతాను. ఐదు వేల సంవత్సరాల మాట మీకు గుర్తుంది కదా? అవును బాబా, ఐదు వేల సంవత్సరాల క్రితం మీతో కలుసుకున్నాము, మీరు వారసత్వం ఇచ్చారు అని అంటారు. అనంతమైన తండ్రితో తప్పకుండా అనంతమైన వారసత్వం తీసుకున్నామని మీకు గుర్తుకు వచ్చింది. బాబా, మీ నుండి నూతన ప్రపంచం యొక్క రాజ్య పదవిని వారసత్వంగా తీసుకున్నా.
మంచిదే, ఇప్పుడు మళ్ళీ పురుషార్థం చెయ్యండి. బాబా మాయాభూతం మమ్మల్ని ఓడించింది అని చెప్పకండి. దేహాభిమానానికి వశమైన తర్వాతనే మీరు మాయతో ఓడిపోతారు. లోభవశమై లంచం తీసుకున్నారు. విధి లేని పరిస్థితి మాటే వేరు. లోభం లేకుంటే కడుపుకు పూజ జరగదని బాబాకు తెలుసు. పర్వాలేదు, భలే తినండి, కానీ ఎక్కడికైనా చిక్కుకొని మరణించకండి. మీరే దుఃఖపడతారు. ధనం లభిస్తే సంతోషంగా తింటారు. పోలీసులు పట్టుకుంటే జైలుకు వెళ్ళవలసి వస్తుంది. ఇలాంటి పనులు చేయకండి, దానికి నేను బాధ్యుణ్ణి కాను. పాపం చేస్తే జైలుకు వెళ్తారు. అచ్చట జైలు మొదలైనవి ఉండవు. డ్రామా ప్లాన్ అనుసారం కల్పక్రితం ఎలా వారసత్వం ఇరవై ఒక్క జన్మలకు లభించిందో మళ్ళీ అదే విధంగా తీసుకుంటారు. మొత్తం రాజధాని అంతా తయారవుతుంది. పేద ప్రజలు, ధనిక ప్రజలు, కానీ అక్కడ దుఃఖం ఉండదు. ఈ తండ్రి గ్యారంటీ ఇస్తున్నారు. అందరూ ఒకే విధంగా తయారవ్వలేరు. సూర్యవంశ చంద్రవంశ రాజ్యంలో అందరూ కావాలి కదా. తండ్రి మనకు విశ్వ చక్రవర్తి పదవిని ఎలా ఇస్తున్నారో పిల్లలకు తెలుసు. మళ్ళీ మనం క్రిందకు దిగిపోతాం. అంతా స్మృతికి వచ్చింది కదా. పాఠశాలలో చదువు గుర్తుంటుంది కదా. ఇక్కడ కూడా తండ్రి స్మృతినిప్పిస్తారు. ఈ ఆత్మిక చదువును మొత్తం ప్రపంచంలో మరెవ్వరూ చదివించలేరు. గీతలో కూడా మన్మనాభవ అని వ్రాయబడి ఉంది. దానిని మహామంత్రమని, వశీకరణ మంత్రమని అంటారు. అనగా మాయపై విజయం పొందే మంత్రం. మాయను జయిస్తే జగత్తును జయిస్తారు. పంచ వికారాలనే మాయా అని అంటారు. రావణుడి యొక్క చిత్రం చాలా స్పష్టంగా ఉంది. ఐదు వికారాలు స్త్రీలోనివి, ఐదు వికారాలు పురుషునిలోనివి. వాటి ద్వారా గాడిదగా అనగా టాటూగా అయిపోతారు. అందువలన రావణుడిపై గాడిద తలను చూపిస్తారు. జ్ఞానము లేనప్పుడు మనము కూడా అలాగే ఉండేవారమని మీరు తెలుసుకున్నారు. తండ్రి కూర్చొని ఎంతో రమణీయకమైన విషయాలను చదివిస్తారు. ఆయన సుప్రీం టీచర్. వారి ద్వారా మనం ఏం చదువుకుంటున్నామో దానిని మళ్ళీ ఇతరులకు వినిపిస్తాం. మొదట చదివించే వారిలో నిశ్చయం చేయించాలి.
ఆ తండ్రి మాకు ఈ విషయాలను అర్థం చేయించారని చెప్పండి. మీరు వింటారో వినరో మీ ఇష్టం. వీరు అనంతమైన తండ్రి కదా. శ్రీమతమే శ్రేష్టంగా చేస్తుంది. కనుక శ్రేష్టమైన నూతన ప్రపంచం కూడా తప్పకుండా కావాలి కదా. మనం మురికి ప్రపంచంలో ఉన్నామని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇతరులెవరూ అర్థం చేసుకోలేరు. అక్కడ మనం స్వర్గంలో, వైకుంఠంలో సదా సుఖంగా ఉంటాం. ఇక్కడ నరకంలో ఎంతో దుఃఖంలో ఉన్నారు. దీనిని నరకం అనండి, లేక విషయ వైతరణి నది అనండి, పేరు ఏదైనా ఇది పాత చీచీ ప్రపంచం. సత్యుగ స్వర్గం ఎక్కడ, కలియుగ నరకం ఎక్కడ అనివి మీరిప్పుడు ఫీల్ చేస్తారు. స్వర్గమును అద్భుతమైన ప్రపంచమని, వండర్ ఆఫ్ the world అని అంటారు. త్రేతాయుగాన్ని కూడా అలా అనరు. ఇక్కడ ఈ మురికి ప్రపంచంలో ఉండేందుకు మనుష్యులకు ఎంత ఖుషి కలుగుతుంది. పేడ పురుగును భ్రమరము బూబు అంటూ తన సమానంగా చేస్తుంది. మీరు కూడా బురదలో పడి ఉండినారు. నేను వచ్చి బూబూ చేసి మిమ్మల్ని పురుగుల నుండి అనగా శూద్రుల నుండి బ్రాహ్మణులుగా చేశాను. ఇప్పుడు మీరు డబల్ కిరీటదారులుగా అవుతారు. కనుక మీకు ఎంతో ఖుషి ఉండాలి. పురుషార్థం కూడా పూర్తిగా చేయాలి. అనంతమైన తండ్రి తెలిపే జ్ఞానం చాలా సులభమైనది. తండ్రి సత్యంగా చెప్తున్నారని హృదయానికి తెలుస్తుంది. ఇప్పుడు అందరూ మాయ అనే ఊబిలో చిక్కుకొని ఉన్నారు. వెలుపలి ఆడంబరం షో చాలా ఎక్కువగా ఉంది. బాబా అర్థం చేయిస్తున్నారు, నేను వచ్చి మిమ్మలను ఊబి నుండి రక్షించి స్వర్గంలోకి తీసుకెళ్తాను. స్వర్గం అనే పేరు విన్నారు. ఇప్పుడు స్వర్గం లేనే లేదు. కేవలం దాని చిత్రం మాత్రమే ఉంది. స్వర్గానికి యజమానులైన వీరు చాలా ధనవంతులుగా ఉండేవారు. భలే భక్తి మార్గంలో ప్రతిరోజు మందిరాలకు వెళ్ళేవారు. కానీ ఈ జ్ఞానం ఏమాత్రమూ లేదు. భారతదేశంలో ఆది సనాతన దేవీదేవత ధర్మం ఉండేదని, వీరి రాజ్యం ఎప్పుడు ఉండేదో ఇప్పుడు మీకు అర్థమైంది. ఇది మరెవ్వరికీ తెలియదు. దేవీ దేవత ధర్మానికి బదులుగా హిందువులము అంటున్నారు. ప్రారంభంలో హిందూ మహాసభ అధ్యక్షుడు వచ్చాడు. మనం వికారి అసురులము, స్వయాన్ని దేవతలము అని ఎలా పిలుచుకుంటాం?
మీరు వస్తే దేవీ దేవత ధర్మ స్థాపన మళ్ళీ ఎలా జరుగుతుందో అర్థం చేయిస్తాం. మేము మిమ్మల్ని స్వర్గానికి అధికారులుగా చేస్తాం, కూర్చొని నేర్చుకోండి అని పిల్లలు చెప్పారు. అందుకు ఆ ప్రెసిడెంట్ దాదాగారు, మాకు తీరిక ఎక్కడుంది అని జవాబిచ్చాడు. తీరిక లేకుంటే దేవతలుగా ఎలా అవుతారు? ఇది చదువు కదా, పాపం వారి అదృష్టంలో లేదు, చనిపోయాడు. అలాగని వారు ప్రజల్లోకి వస్తారని కాదు, అలా రారు. ఊరికే అలా వచ్చి వెళ్ళిపోయాడు. ఇక్కడ పవిత్రంగా అయ్యేందుకు జ్ఞానం లభిస్తుందని విని వచ్చాడు. సత్యుగంలోకి రాలేడు, మళ్ళీ హిందూ ధర్మంలోకే వస్తాడు. మాయ చాలా ప్రబలమైందని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. ఏదో ఒక తప్పు చేయిస్తూ ఉంటుంది. ఏదైనా ఎప్పుడైనా విరుద్ధమైన పాపము జరిగితే తండ్రికి సత్యమైన హృదయంతో వినిపించాలి. రావణ ప్రపంచంలో పాపాలైతే జరుగుతూనే ఉంటాయి. అనేక జన్మల పాపులమని అంటూ ఉంటారు. ఇది ఎవరన్నారు? ఆత్మనే చెప్తుంది. తండ్రి ముందు లేక దేవతల ముందుకు వెళ్ళి ఆత్మనే ఎలా అంటుంది? జన్మ జన్మల నుండి మనం తప్పకుండా పాపం చేస్తూ వచ్చామని ఇప్పుడు మీరు ఫీల్ చేస్తున్నారు. రావణ రాజ్యంలో మీరు పాపాలు తప్పకుండా చేస్తారు. అనేక జన్మల నుండి చేసిన పాపాలనైతే వర్ణించలేరు. ఈ జన్మలోనివి వర్ణించగలరు. అవి వినిపించిన తేలిక అయిపోతారు. సర్జన్ ముందు జబ్బు ఏమిటో వినిపించాలి. ఫలానా వాణ్ణి చంపాను, దొంగతనం చేశాను, ఇలా వినిపించేందుకు సిగ్గుపడరు. కానీ వికారాల గురించి వినిపించేందుకు సిగ్గుపడతారు. సర్జన్ ముందు సిగ్గుపడితే జబ్బు ఎలా బాగవుతుంది? చెప్పకపోతే లోపల మనస్సును తింటూ ఉంటుంది. తండ్రిని స్మృతి చేయలేరు. సత్యము వినిపిస్తే స్మృతి చేయగలరు. తండ్రి అంటున్నారు, నేను సర్జన్ను, మీకు ఎన్ని మందులు ఇస్తున్నాను, మీ శరీరం సదా కాంచనంగా అవుతుంది. సర్జనుకు తెలిపినందున తేలికైపోతారు. కొంతమంది వారంతట వారే వ్రాస్తారు, బాబా మేము జన్మ జన్మాంతరాలు పాపం చేస్తాం, పాపాత్ముల ప్రపంచంలో పాపాత్ములుగానే అయ్యాం. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, పిల్లలు పాపాత్ములతో ఇచ్చిపుచ్చుకునే వ్యవహారం చేయరాదు. ఈ తండ్రి సత్యమైన సద్గురువు, అకాల్ మూర్తి. వారెప్పుడు పునర్జన్మ తీసుకోరు.
వారు అకాల్ తఖ్త్ అని పేరిచ్చారు, కానీ వారికి అర్థమైతే తెలియదు. తండ్రి అర్థం చేయించారు. ఇది ఆత్మల సింహాసనం, భ్రుకుటిలోనే శోభిస్తుంది. తిలకం కూడా ఇక్కడే దిద్దుకుంటారు కదా. నిజానికి తిలకం ఒక బిందువు వలె ఉంచుకునేవారు. ఇప్పుడు మీకు మీరే తిలకం ఇచ్చుకోవాలి. తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. ఎవరైతే చాలా సేవ చేస్తారో వారు పెద్ద మహారాజులుగా అవుతారు. నూతన ప్రపంచంలో పాత ప్రపంచంలోని చదువును చదవరు. అందువలన ఎంత ఉన్నతమైన చదువుపై అటెన్షన్ పెట్టాలి. ఇక్కడ కూర్చొని ఉన్న కొంతమంది బుద్ధియోగం బాగుంటుంది, కొంతమందిది ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. కొందరు పది నిమిషాలు, కొందరు పదిహేను నిమిషాలని వ్రాస్తారు. ఎవరి చార్టు బాగుంటుందో వారికి నష ఎక్కుతుంది. బాబా, ఇంత సమయం మేము ఈ మీ స్మృతిలో ఉన్నాం. పదిహేను నిమిషాల కంటే ఎక్కువ సమయం మేము మీ స్మృతిలో ఉన్నామని ఎవ్వరూ వ్రాయలేరు. బుద్ధి అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. అందరూ ఏకరసంగా అయితే కర్మాతీత స్థితి వచ్చేస్తుంది. తండ్రి ఎంతో మధురాతి మధురమైన ప్రియమైన మాటల ద్వారా వినిపిస్తారు. ఈ విధంగా ఏ గురువు నేర్పించలేదు. గురువు ద్వారా కేవలం ఒక్కరు మాత్రమే నేర్చుకోరు. గురువు ద్వారా వేల మంది నేర్చుకుంటారు కదా. సద్గురువు నుండి మీరు ఎంతో నేర్చుకుంటారు. ఇది మాయను వశపరుచుకునే మంత్రం. మాయ అనగా పంచవికారాలు. ధనమును సంపద అని అంటారు. వీరి దగ్గర చాలా సంపద ఉందని లక్ష్మీనారాయణ గురించి చెప్తారు. లక్ష్మీనారాయణని ఎప్పుడు తల్లి తండ్రి అని అనరు. ఆదిదేవుడు ఆదిదేవిని జగత్పిత జగదంబ అని అంటారు. వీరిని అలా అనరు. వీరు స్వర్గానికి యజమానులు. అవినాశి జ్ఞాన ధనము తీసుకొని మనకు ఇంత గొప్ప ధనవంతులుగా అయ్యాం. అంబా వద్దకు అనేక ఆశలతో వెళ్తారు. లక్ష్మీ వద్దకైతే కేవలం ధనం కొరకే వెళ్తారు. ఇతర ఏదీ కోరుకోరు. అందువలన ఎవరు గొప్ప? అంబ వద్ద ఏం లభిస్తుందో, లక్ష్మి వద్ద ఏం లభిస్తుందో ఎవ్వరికీ తెలియదు.
లక్ష్మి నుండి కేవలం ధనం మాత్రమే వేడుకుంటారు. అంబ నుండి మీకు సర్వస్వం లభిస్తుంది. అంబ పేరు చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే మాతల దుఃఖం కూడా చాలా సహించవలసి ఉంటుంది. అందువలన మాతల పేరు చాలా ప్రసిద్ధి చెందింది. మంచిది. అయినా తండ్రి చెప్తున్నారు, తండ్రిని స్మృతి చేస్తే మీరు పావనంగా అవుతారు. చక్రాన్ని స్మృతి చెయ్యండి, దైవీ గుణాల ధారణ చెయ్యండి, చాలా మందిని మీ సమానంగా చెయ్యండి. మీరు గాడ్ ఫాదర్ విద్యార్థులు, కల్పక్రితం కూడా అయ్యారు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే లక్ష్యం. ఇది నరుని నుండి నారాయణుడుగా అయ్యే సత్యమైన కథ. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. బాబా ధారణ కొరకు ముఖ్య సారం చెప్తున్నారు. ఒకటి, మీ జబ్బును సర్జన్ వద్ద ఎప్పుడూ దాచరాదు. మాయా భూతాల నుండి స్వయాన్ని రక్షించుకోవాలి. స్వయానికి రాజ్య తిలకం ఇచ్చుకునేందుకు సేవ తప్పకుండా చేయాలి. రెండు, స్వయాన్ని అవినాశి జ్ఞాన ధనము ద్వారా ధనవంతులుగా చేసుకోవాలి. ఇప్పుడు పాపాత్ములతో ఇచ్చిపుచ్చుకోరాదు. చదువుపై పూర్తి గమనం ఉంచాలి. బాబా ఈరోజు వరదానం ఇస్తున్నారు, ప్రకృతి జీత్ మాయాజీత్ భవ. ఈ కళ్యాణకారి యుగంలో సర్వుల కళ్యాణం చేసే ప్రకృతి జీత్ మాయాజీత్ భవ. బాబా విస్తారం చెప్తున్నారు. సంగం యుగాన్ని కళ్యాణకారి యుగము అని అంటారు. ఈ యుగంలో సదా నేను కళ్యాణకారి ఆత్మను, నా కర్తవ్యం మొదట స్వ కళ్యాణం చేసుకోవడం, తర్వాత అందరి కళ్యాణం చేయటం అనే స్వమానం సదా గుర్తుండాలి. మనుష్యాత్మలనే కాదు, మేము ప్రకృతికి కూడా కళ్యాణం చేసేవారు. అందుకే ప్రకృతి జీత్ అని, మాయాజీత్ అని అనబడతాం. ఎప్పుడైతే పురుషుడైన ఆత్మ ప్రకృతి జీత్గా అవుతుందో అప్పుడు ప్రకృతి కూడా సుఖదాయిగా అవుతుంది. వారు ప్రకృతి లేక మాయ యొక్క అలజడిలోకి రాలేరు. వారిపై అకళ్యాణం యొక్క వాయుమండలం ప్రభావం అనేది ఉండదు. స్లోగన్: ఒకరి ఆలోచనలను మరొకరు గౌరవిస్తే గౌరవనీయ ఆత్మీయ ఆత్మలుగా అవుతారు. ఓం శాంతి.